Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. చక్కగా ఏ బ్లాక్లోనే మన mudra sarees అండి. సో మగవాళ్ళకి ముచ్చటైన చీరలు దొరికే షాప్, ఏకైక షాప్ మన mudra sarees అన్నమాట. చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో చూస్తున్నారు కదా, తక్కువ ప్రైజెస్ నుంచి ఎక్కువ ప్రైజెస్ వరకు, అంటే మీకు పెళ్ళికి కావాల్సిన పెట్టుబడి చీరల నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా వెడ్డింగ్ స్పెషల్ పట్టు సారీ వరకు ఏ టు జెడ్ కలెక్షన్ అయితే ఉంటుంది మనకి మన mudra sarees వాళ్ళ దగ్గర. అండ్ అలాగే డ్రెస్సెస్ కలెక్షన్ కానీ ఇగో చూస్తున్నారు ఎంత మనకి నారాయణపేట ఫ్యాన్సీ డిజిటల్, అలాగే ఇప్పుడు మనకి ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ మంచిగా ఈ జరీ బార్డర్ సారీస్ కానీ సిల్వర్ పట్టు, గోల్డ్ డబల్ హెవీగా లైట్ వెయిట్లో. సో మీకు నచ్చేటట్టుగా మీకు మెచ్చేటట్టుగా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఈవెన్ క్యాటలాగ్స్ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. బాక్సెస్ వెరైటీస్ కూడా మనకి చాలా collection, that with reasonable prices కూడా ఉంటుంది. అలాగే క్యాటలాగ్స్ కూడా చూడండి. ఇంకా చాలా ఒకటి రెండు అని అయితే నేను మెన్షన్ చెయ్యను, ఎందుకంటే ఇక్కడ మీకు అర్థమైతేనే ఉంటుంది ఎంత కలెక్షన్ అయితే ఇక్కడ మీకు ఉన్నదో షాప్లో అనేది. సో ఇక్కడ మీకు వన్ ఏంటంటే కొరియర్ లేదు, డైరెక్ట్గా వచ్చేస్తే చాలా చీరలు చూసుకోవచ్చు అనమాట మీరు. ఇప్పుడు మేము వీడియో పర్పస్ ఏంటంటే జస్ట్ కొన్ని కలెక్షన్ షేర్ చేస్తాం. అదే మీరు డైరెక్ట్ వస్తే అంటే వీళ్ళు చెప్పే ఫ్యాబ్రిక్ కానీ ప్రైస్ కానీ వర్తబుల్ ఉందా లేదా చూసుకొని మీరే హ్యాపీగా ఫీల్ అయ్యి కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. సో ఆ రీజన్తోనే మనకి వీళ్ళు ఏంటంటే ఆన్లైన్ అయితే లేదు, చక్కగా మీరు ఆఫ్లైన్ డైరెక్ట్ వచ్చి చూసి మీకు నచ్చిన సారీ కలెక్షన్ అన్నీ కూడా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఈ సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇంకా ఇలా మనం ఫ్లోర్లోకి అయితే వచ్చేస్తుంటే మనకి ఎంట్రన్స్ ఇక్కడ అన్నా కూడా బ్యాక్ బ్యాక్ టు బ్యాగ్ అయితే ఉంటే ఇలా కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మీకు టాప్స్ ఈ మెటీరియల్స్ అనమాట. సో మెటీరియల్స్లో కూడా మీకు థౌజండ్కి టూ, థౌజండ్కి త్రీ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి two, seventeen hundred two five, three five, four five ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోను, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తాను.
అండి అందరికీ నమస్కారం. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. ఇవాళ వచ్చేసరికి మీకు three piece sets పంపించాం. షాప్ పేరు వచ్చేసరికి Mudra sari, shop number seventy seven seventy eight అండి. ఇప్పుడు వచ్చేసరికి మీకు టాప్స్ చూపిస్తున్నానండి. పార్టీ వేర్ ఇవన్నీ, సెమీ పార్టీ వేర్.
ఓకే
చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ వస్తుంది. జార్జెట్ ఇవ్వండి, హ్యాండ్స్కి కూడా ఇలా వస్తాయి వర్క్, నెక్ పార్ట్ కూడా వర్క్ వస్తుందండి, మొత్తం థ్రెడ్ వర్క్తో వస్తుంది.
ఓకే
ఇదిగోండి లైనింగ్ వస్తుంది, విత్ లైనింగ్తో వస్తుంది ఇది.
ఓకే
సో ఇందులో సైజ్ వచ్చేసరికి ఏంటంటే ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ ఇవన్నీ కూడా మీకు ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ సైజులు వస్తాయి.
ఓకే
ఇది ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ అండి. ఇందులో మళ్ళీ జార్జెట్ కూడా వస్తుంది.
ఓకే
ఇది జార్జెట్ అండి. జార్జెట్ వచ్చి ఇదిగోండి నెక్కి హ్యాండ్స్కి ఇలా వస్తాయి,
ఓకే
ఇట్లా వస్తుందండి నెక్.
సో ఇవన్నీ కూడా మీకు ఏదైనా సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే.
ఐటమ్ కూడా డిఫరెంట్ ఐటమ్. ఇది చూడండి, digital print, digital prints వస్తాయి ఇవి.
wow, బాగుంది.
మీకు అన్నిటి కూడా విత్ లైనింగ్ తో వస్తాయండి. ప్రతిదీ కూడా లైనింగ్ వస్తుంది.
సో branded tops collection అన్నమాట ఆల్మోస్ట్ అన్ని.
చూడండి, ఐటమ్ కూడా డిఫరెంట్. బయట ఇవే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో అమ్ముతారండి బయట. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇదిగోండి. ఇది ప్యూర్ మస్లిన్ అంబ్రెల్లా వచ్చి విత్ లైనింగ్ వస్తుందండి.
ఓకే.
వీ నెక్ ఇదిగోండి, హ్యాండ్స్ కూడా ఇట్లా వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్.
బాగుంది. అండ్ యోక్ పార్ట్ కూడా మంచి బీట్ వర్క్ ఇచ్చారు, బాగుంది. సెమీ పార్టీవేర్ కలెక్షన్.
ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి, ఇది లపేట్ అండి. లపేట్ లపేట్ పట్టు అంటారు. ఇదిగోండి, మీకు దగ్గరికి వస్తే చికెన్ కర్రీ లా కాకుండా ఇది కట్ వర్క్ వస్తుంది.
ఓకే. ఓకే, అవును.
ఇదిగోండి, కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా విత్ లైనింగ్ తో వస్తుంది ఇవి కూడా. సో ఇవన్నీ ఏదైనా ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ అండి సైజెస్.
ఓకే.
మీకు కేవలం సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. ఐటమ్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఓకే.
జార్జెట్ వస్తుంది, నెక్ పార్ట్ కూడా వర్క్, బుట్ట అంతా కూడా వస్తుంది. ఇందులోనే రకరకాల ఐటమ్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్, ఇలా ఫ్లోరల్ డిజైన్స్, డిజిటల్ ప్రింట్స్ అన్నీ వస్తాయి.
ఓకే. సో ఏదైనా మనకి స్లిట్ ఉంది, అంబ్రిలా వస్తుంది విత్ లైనింగ్.
అవునండి, ఇదిగోండి, ఇది అంబ్రెల్లా వస్తుంది.
నాకు వావ్. ఓకే.
ఇదిగోండి, నెక్ పార్ట్, హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వస్తుంది. సో ఇవన్నీ మస్లిన్ అండి, ప్యూర్ మస్లిన్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా అంబ్రెల్లా. ఇదిగోండి, హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
చక్క సెల్ఫ్ అన్నమాట ఇది.
మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి, అది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది ఇవన్నీ కూడా.
ఓకే. ఏదైనా seven fifty rupees.
Seven fifty పడుతుంది.
సో చూసుకోవచ్చండి, చాలా బాగున్నాయి మనకి. ఎనీ వన్ మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. సో మంచి కలర్స్ అండి చూడండి. ఇది కూడా మనకి georgette కదా, georgette.
georgette fabric అండి, georgette Fabric straight cut ఇది.
okay.
ఇదిగోండి, Muslin umbrella.
బాగుంది. Wow, సూపర్ అండి.
ఇదిగోండి, నెక్ పార్ట్ ఇది.
సో మంచి కలెక్షన్ మనకి.
ఇదిగోండి, ఇందులోనే ఇది ఒక ఐటమ్.
ఓకే.
ఇది లపేట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇది ఇప్పుడు ఐటమ్ కూడా చాలా డిఫరెంట్, కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా మీకు.
ట్రెండింగ్. ఓకే.
ఇదిగోండి, జార్జెట్లో ఫ్లోరల్ డిజైన్స్, జార్జెట్లో ఫ్లోరల్ స్టైల్ ఇలా వస్తుంది జార్జెట్.
సో చూసుకోవచ్చు. ఓకే.
ఇందులో కూడా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజులు వస్తాయండి. డబల్ ఎక్స్ఎల్ రాదు, M L X L double X L.
Okay.
So చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్
చాలా డిఫరెంట్.
చూసారు కదా. వీటిలో టాప్స్లో మోడల్స్ ఇవన్నీ ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ మూడు సైజులు వస్తాయండి. చూసారు కదా ఐటమ్,
ఓకే. సో ఏదైనా seven fifty rupees.
seven fifty rupees
Okay. Okay.
only umbrella. చూసారు కదా, అంబ్రిల్లా టాప్స్ ఇది. ఇందులో కూడా త్రీ సైజెస్ అండి, ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ మూడు సైజులు వస్తాయి. ఇదిగోండి, దుప్పటా కూడా నాజ్రీన్ దుప్పటా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, నాజ్రీన్ దుప్పటా, ప్యాంట్ నేరో ప్యాంట్ వస్తుందండి. ఇదిగోండి, ఇట్లా నేరో ప్యాంట్ వస్తుంది.
ఓకే.
సో చూసారు కదా, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసరికి క్యాటలాగ్స్ అండి, బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
ఆహా.
ఇదిగోండి, three piece sets.
Set wise.
ఇదిగోండి, సెట్ వైజ్గా తీసుకోవాలి.
Okay.
ఇదిగోండి, బ్యాక్కి eight colours వస్తాయండి.
One two three six.
ఇదిగోండి, సో చూసారు కదా, ఇది వచ్చేసరికి కేవలం సెవెన్ డబల్ నైన్ అండి.
సెవెన్ డబల్ అంటే సెట్ బ్యాగ్ మొత్తం తీసుకోవాలి, ఆ ప్రైస్ పడుతుంది అనమాట.
ఆ ప్రైస్ పడుతుంది ఇదిగోండి చూడండి,
ఓకేనండి. Seven double nine L M okay.
seven double nine L X L double X L three sizes వస్తాయండి, మూడు సైజులు వస్తాయి.
ఆహా! ఓకే. ఓకే.
ఇదిగోండి ఇది రియోన్ అండి.
హ్మ్.
ఇందులోని ఇది ఒక ఐటమ్ క్యాప్సూల్ రియాన్ అంటారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు మిషన్ వాష్ ఫుల్ గ్యారెంటీ.
హ్మ్. Wow!
ఇది capsule rayon Fabric అయితే సూపర్ ఉంటుంది.
Okay. With heavy work.
ఇదిగోండి ప్యాంట్ కూడా చాలా నీట్గా బాగా వస్తుంది. పెద్ద సైజులు ఇస్తాడు.
హుహు.
ఎల్ సైజ్కే ఫ్రీ సైజ్ ఇస్తుంది చూడండి.
ఓకే.
నాజ్రీమ్ దుప్పటాలు వస్తాయి. ఏదైనా దుప్పటా ఏదైనా మీకు రెండు బాతికి వస్తుందండి.
హ్మ్.
వన్ సైడ్ చున్నీ దుప్పటాలు, ఎందుకంటే ఉన్నది చెప్పాలి.
ఓకే.
మళ్ళీ ఏంటంటే రెండున్నర మీటర్ వస్తుంది అని అంటారు, రెండు బాతికి లేదండి.
అవునా? <laughs> ఓకే. సో, దుపటాస్ ఏదైనా టూ ట్వంటీ ఫైవ్ లెంత్ అండి. చూడండి ఈ బ్యాగ్‌లో వచ్చే కలర్స్ ఇది. Eight colour chart.
eight colours వస్తాయండి. సెవెన్ డబల్ నైన్ ఇది కూడా సేమ్ ప్రైస్,
ఆహా! ఓకే. అంటే క్యాప్సూల్ లైన్ కూడా మనకి same seven double nine.
same price.
Okay.
ఇందులోనే ఇదిగోండి ఇది ఆలియా కట్,
ఓకే. ఇప్పుడు చూసిన రెండు అంబ్రిల్లా వస్తుంది.
ఇది ఆలియా కట్ వస్తుంది.
ఓకే. ఇది ఆలియా కట్. వావ్!
ఇదిగోండి ఆలియా కట్ వస్తుంది సైడ్.
భలే ఉంది. బావుంది. హ్మ్.
ఆలియా కట్ కూడా మీకు పూర్తిగా రాదు.
అవును. ఇక్కడి నుంచి వస్తుంది జస్ట్. ఓకే.
చూడండి ఇది కూడా బాటము చున్నీ అన్నీ వస్తాయి.
థై పార్ట్ నుంచి. హ్మ్.
ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి చున్నీ వచ్చేసరికి ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ దుపట్టా ఇచ్చాడు,
హుహు. ఆలియా కట్‌కి ఫ్యాన్సీ వచ్చింది. అదిగో.
ఫ్యాన్సీ దుపట్టా సీక్వెన్స్ కూడా వస్తుందండి, సీక్వెన్స్ కూడా వస్తుంది.
సీక్వెన్స్ ఓకే. బావుంది. హ్మ్.
సేమ్ ఇది కూడా same price seven double nine.
Wow! అసలు seven.
ఇదిగోండి ఇది కూడా catalogue L to double X L దాకా వస్తుంది మేడం గారు.
హుహు.
ఇదిగోండి ఇవి కూడా ఎయిట్ కలర్స్ అండి, ఎనిమిది రంగులు వస్తాయి.
ఓకే. హ్మ్.
సో మీకు చూసారు కదా అన్నీ కూడా క్యాటలాగ్స్ అండి.
ఓకే.
ఇందులో మళ్ళీ ఇదిగోండి ఇది ఒక ఐటమ్,
సో, అసలు ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి చూడండి full.
Only catalogues, pure muslin అండి ఇది, Pure muslin.
okay. హ్మ్. Wow! Super.
ఇది కూడా ఇదిగోండి కట్ వస్తుంది, side cut,
హ్మ్. ఓకే. మనకి ఆలియా బేస్‌లో వస్తుంది. Alia cut, Naira cut.
Naira cut, Naira cut అండి.
Okay.
ఇదిగోండి ప్యూర్ మస్లిన్ బాటము చున్నీ కూడా ఇదిగోండి, ఇది కూడా జెరీ లైన్స్ వస్తుంది.
హ్మ్. ఇది కూడా మనకి ఫ్యాన్స్. హ్మ్.
ఇదిగోండి జెరీ లైన్స్ దుపట్టా.
ఓకే.
ఇదిగోండి
సో, దీని ప్రైస్ మనకి
ఇది వచ్చేసరికి మీకు పది యాభై పడుతుందండి, ten thousand fifty రూపీస్.
thousand fifty rupees పడుతుంది.
ఇందులోనే మీకు మళ్ళీ స్ట్రైట్ కట్ కూడా ఉంది, చూపిస్తానండి.
ఓకే.
ఇదిగోండి ఇందులోనే ఇదిగోండి క్యాట్లాగ్ ఇది, ఇదిగోండి క్యాట్లాగ్ ఇది చూసారు కదా, క్యాట్లాగ్ ఎయిట్ పీస్ వస్తుంది
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. సో, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మస్లిన్‌లో అయితే వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ అనేది. డిపెండ్ ఆన్ ఫ్యాబ్రిక్ బట్టి మీకు ప్రైజెస్ కూడా చేంజ్ అవుతుంది. మోస్ట్ ప్రిఫరబుల్ వచ్చేసరికి మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ అండి. కొరియర్ అయితే లేదు, దయచేసి వినండి. మీ ఫ్రెండ్స్ are relatives ఎవరైనా ఉంటే హ్యాపీగా ఇప్పుడు మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేసి వాళ్ళని వెళ్ళి అయితే పిక్ చేసుకోమనొచ్చు. ప్రాబ్లం ఏమీ లేదు. యాక్చువల్‌గా కొరియర్ అనేసరికి అంటే సైజెస్ ఇష్యూ అని, కలర్ బేస్ అట్లా చాలామంది ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. సో, అందుకే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ అయితే పెట్టేశారనమాట.
సేమ్. అందులోనే ఇదిగోండి ఇది కూడా మస్లిన్.
ఓకే. సో ప్యూర్.
కానీ చెప్పేదండి, ఈ మస్లిన్ కి ఈ మస్లిన్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇది ప్యూర్, ఇదేమో క్లాత్ డిఫరెన్స్ వస్తుంది.
ఓకే. ఆహా!
సేమ్ ఐటమే, కాకపోతే ఇది ఓన్లీ స్ట్రైట్. ఇది కింద మీకు చూపించిందేమో నైరా కట్, ఇది స్ట్రైట్ కట్.
ఓకే. నైరా కట్ వస్తుంది. ఓకే.
దీనికి యాంకిల్ లెంత్ ప్యాంట్ ఇస్తాడు.
హుహు.
ఇదిగోండి, ప్యాంట్ కూడా ఫ్రీ సైజ్, యాంకిల్ లెంత్ ఇస్తాడు.
ఇదిగో. ఓకే.
ఇది వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. దుప్పటా కూడా బాగుంటుంది. ఇది ఇది సెవెన్ ఫిఫ్టీ అండి, త్రీ పీస్ సెట్ ఇది కూడా.
ఇది సెవెన్ ఫిఫ్టీ ప్రైస్. ఓకే. ఓకే.
ఒక్కోటి ఒక్కోటి అండి.
అవునవును.
కంపెనీ మారితే కంపెనీ మారితేనే ఐటమ్ మారితే కూడా మారిపోతుంది ఇప్పుడు రోజున.
<coughs> హ్మ్. ఓకే.
సో ఇలా చూస్తున్నారు కదా, మీకు seven fifty, seven double nine, thousand fifty, ఇప్పుడు ఇట్లా ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ అండి.
హ్మ్. Thousand fifty. హ్మ్. ఓకే.
అన్నిటికీ మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము.
హుహు.
ఏదైనా ఎల్ టూ డబల్ ఎక్స్ఎల్ మూడు సైజులు కావాలన్నా పంపిస్తాము.
ఓకే.
సో చూస్తున్నారు కదా ఐటమ్ ఇది
ఓకే సార్. సో ఇందులో ఈరోజు మనకి seven ninety nine, thousand fifty, seven fifty three different ప్రైజెస్లో అయితే చూసాము three piece set.
Fabric అండి, రియాన్ ఫ్యాబ్రిక్లోని ఇది డ్రెస్ అండి.
హ్మ్.
ఇది
ఓకే.
రెడీమేడ్, ఇది కూడా
ఆహా! రెడీ టు వేరే. బట్ ఆ ప్యాక్ చూసేసరికి మనం <chuckles>
రెడీమేడ్లో ఇది రెడీమేడ్ అండి. ఇది వచ్చేసరికి L two L two X L వరకు వస్తుందండి.
హ్మ్. ఓకే.
ఫ్రీ సైజ్ వస్తుంది, రెగ్యులర్ సైజు ఎల్ ఎల్ నుంచి ఎక్స్ఎల్ వరకు వరకు సరిపోతుంది.
హ్మ్. ఓకే.
సో ఇది వచ్చేసరికి దుప్పటా అండి.
<clears throat> హ్మ్.
Dupatta కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
అసలు భలే డిఫరెంట్. ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అండి.
ఇది నాజరీన్ దుప్పటా మీద ఫుల్ వర్క్, ఇదిగోండి ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం, థ్రెడింగ్ థ్రెడింగ్ వర్క్ లేస్ వస్తుంది, అంతా కూడా బాగుంటుంది.
చూడండి. ఓకే. అగో. ఓకే. హ్మ్.
దీనికి ప్లాజో అండి, semi palazzo.
Okay.
ఇదిగోండి semi palazzo work work వస్తుంది మొత్తం కూడా, థ్రెడ్ వర్క్.
ఓకే. ఇది కూడా చూడండి. ఎండ్ ఆఫ్ the మీరు చూసుకుంటే చక్కగా మనకి వర్క్ అయితే హైలైట్ చేసేస్తున్నారు.
ఇదిగోండి
భలే ఉంది. Free sizes L, X L.
L X L దాకా వస్తుంది.
ఓకే. ఇది ప్రైస్ ఎలా సార్ మనకి?
ఇది వచ్చేసరికి పది యాభై పడుతుందండి, Thousand fifty.
Thousand fifty rupees. Okay. హ్మ్.
ఇందులో వచ్చేసరికి మీకు ఎయిట్ కలర్స్ వస్తాయండి. డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉంది, ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఆహా! ఓకే.
సో మీకు అన్నీ చూపించలేం కాబట్టి ఒకటి ఒకటే చూపిస్తున్నాను అన్నీ కూడా.
హ్మ్.
ఇదిగోండి, ఇది ప్యూర్ జార్జెట్ అండి,
ఓకే. వావ్! వైట్ లవర్స్ చూసుకోండి.
ప్యూర్ జార్జెట్. ఇది వచ్చేసరికి వైట్ వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి అండి, టూ కలర్స్ వస్తాయి ఇందులో కూడా.
హ్మ్. ఆహా!
ఇదిగోండి మొత్తం కూడా హ్యాండ్ వర్క్, కట్ వర్క్ వస్తుంది. చున్నీ కూడా చూడండి, చున్నీ కూడా కట్ వర్క్ చున్నీ వస్తుంది.
భలే ఉంది. అసలు దుపట్టాకి ఇచ్చేసేయాలండి మనీ అయితే.
దుపట్టా మీరు విడిగా ఇలా తీసుకోవాలన్నా కూడా మీకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది మేడం గారు.
అవునవును. ప్యూర్ జార్జెట్.
ఓన్లీ దుపటానే సెవెన్ హండ్రెడ్ వస్తుంది.
అవును. సో చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి
విత్ మనకి సీక్వెన్స్ వస్తుంది.
ఇదిగోండి ప్యాంటుకి కూడా ఇదిగోండి కింద వర్క్ వచ్చింది దానికి మొత్తం.
ఎంబ్రాయిడరీ వర్క్. ఓకే. ఇది ఎలా సార్ ప్రైస్ మనకి?
ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది, Fifteen hundred.
Fifteen hundred. Wow! బాగుంది అసలు. చాలా బాగుందండి.
ఇవన్నీ సెమీ పార్టీ వేర్ అండి, ఇవన్నీ సెమీ పార్టీ వేరే.
<coughs> హ్మ్.
ఇదిగోండి ఇందులోనే పార్టీ వేరు.
ఓకే. హ్మ్. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రైస్ అండి.
అది వైట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Okay. Next one more.
so అట్లా ఒక్కోటి ఒక్కో ప్రైస్ వస్తుంది.
హ్మ్. అంటే మీకు ఈ కలెక్షన్ ఉంటది అని నేను షేర్ చేయడానికి ఒక్కొక్కటి ఐటెమ్ చూపిస్తున్నాను.
మీకు షాప్ మీకు ఏదైనా షాప్ విజిట్ చేయండి, ఐటమ్ అనేది మీకు చూపిస్తాను.
హ్మ్.
వెరైటీస్ ఉన్నాయి. మీకు ఇప్పుడు ఓన్లీ శాంపిల్సే చూపిస్తున్నానండి. మీరు ఏదైనా కావాలనుకుంటే కనుక షాప్ విజిట్ చేయండి.
ఓకే. హ్మ్.
విజిట్ చేశారంటే ఇప్పుడు మీ కొన్ని వరకే చూపించగలుగుతాం, అన్నీ చూపించలేము కాబట్టి మీరు షాప్ విజిట్ చేశారనుకోండి, మీకు ఐటమ్ ఏంటని తెలియటం కోసం మేము ఇవన్నీ పెడుతున్నాము.
అదే.
సో ఒకసారి వచ్చేసారనుకోండి, ఆన్లైన్లో కంటే కూడా ఆఫ్లైన్లో చూస్తేనే మీకు అర్థం అర్థమవుతుంది.
అంటే ఫ్యాబ్రిక్ కూడా ఆ!
క్లాత్ క్లాత్ అనేది అన్నీ మీకు అర్థమవుతుంది.
జెన్యూన్‌గా.
కండి ఇప్పుడు ఉంది కట్ వర్క్ చున్నీ, ఇప్పుడు మీకు వర్క్ లేకపోతే ప్రింట్ అనేది మీకు అర్థం కాదు.
ఓకే. చూడండి.
సో వచ్చి చూసారనుకోండి చాలా బాగుంటుంది.
హ్మ్.
చున్నీ కూడా వర్తబుల్ చున్నీ, దగ్గర దగ్గర అది థౌజండ్ రూపీస్ చున్నీ ఉంటుంది అది బయట.
చాలా బావుంది. హెవీగా ఇచ్చారు. ఓకే.
ఇదిగోండి ప్యాంట్ కూడా కింద వర్క్ కట్ వర్క్ అలా వచ్చింది చూడండి. ప్యూర్ జార్జెట్ మీద వర్క్ అండి ఇదంతా కూడా.
హ్మ్.
ఇది పార్టీ వేర్.
ఓకే.
ఇది వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ పడుతుందండి, నైన్టీన్ హండ్రెడ్.
నైన్టీన్ హండ్రెడ్ నిజంగా వర్తబుల్ అండి కలెక్షన్ అయితే. ఎందుకంటే అసలు ఓకే.
సో అట్లా ఒక్కోటి ఒక్కోటి ఇదిగోండి. ఇది ఫ్యాబ్రిక్ జిమిచ్చు,
<clears throat> హ్మ్. జిమ్మిచ్చు. ఓకే. సారీస్ అయిపోయింది. ఇప్పుడు డ్రెసెస్ అన్నమాట. చూడండి. ట్రెండింగ్.
జిమిచ్చు ఇది
ఓకే.
చూడండి. యోక్ పార్ట్ ఫస్ట్ ఫ్రంట్ కూడా కట్ వర్క్ వచ్చి చాలా బాగుంటుంది.
హెవీ ఇంకా.
ఇదేమో
డిఫరెంట్ అన్నమాట. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇట్లా బాగుంటుంది. చున్నీ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు, హెవీగా.
ఓకే. హెవీ వర్క్ అసలు చూడండి ఎంత పెద్దదుందో. దుపట్టా కూడా మనకి మోర్ దెన్.
చున్నీ పెద్దవి వస్తాయండి. ఇవి దుపటాలు రెండున్నర మీటర్లు వస్తాయి.
ఓకే.
కాస్ట్ పెట్టే కొంది పెరుగుతూ ఉంటుంది.
ఆహా! అదిగో.
దుపటా పెద్దది వస్తుంది, two and half metre chunni.
Wow! Superb. With heavy work అసలు దీంతో కూడా ఒక టాప్ అయితే స్టిచ్ చేపించుకోవచ్చండి నిజంగా.
అవునండి. ఇదిగోండి ప్యాంటు కూడా
ఫుల్ షరారా వచ్చింది.
షరారా కాదండి, ప్లాజో.
ఆ! ప్లాజో ఫుల్ ఇంకా.
అంటే చూడండి, ఇది ఇది దూరంగా చూసే వాళ్ళకి ఏంటంటే స్కర్ట్ లాగా ఉంటుంది, వేసుకునే వాళ్ళకి ప్యాంట్ కింద ఇలా వస్తుంది మోడల్.
ఓకే. అది <clears throat> స్కర్ట్ అవునవును. ఓకే. అసలు ఫుల్ హెవీ ఇంక ఇది గ్రాండ్ రిసెప్షన్ అట్లా తీసుకోవచ్చనమాట.
ఫుల్ హెవీగా వస్తుంది మొత్తం గ్రాండ్. మీ చూడండి ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మీకు.
ఓకే. హ్మ్. నిజంగా.
బయట మీకు షోరూమ్స్లో ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్ అండి. మన దగ్గర కేవలం టూ ఫైవ్ అండి, Only two five.
చూ Two five. Okay. So, నిజంగా వర్తబుల్ అండి.
సో
దేనికి అదే హైలైట్ అయితే ఉంది. అందుకే నా వాయిస్ ఇంక రావట్లేదనమాట. ఆటోమేటిక్‌గా <chuckles> ఇంక వాయిస్ మూవ్ అయింది చూడు. Next one more.
ఇదిగోండి, ఇందులోనే జార్జెట్స్, That మళ్ళీ జార్జెట్ క్లాత్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా జార్జెట్ క్లాత్లో మీకు ఈ ప్రైస్ అనేది చాలా రేర్ అనమాట.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇది కూడా కోట్ అటాచ్డ్ మోడల్.
హ్మ్.
వర్క్ చూసారు కదా, మొత్తం థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా చూసారు కదా.
చాలా బావుంది. ఓకే. హ్మ్.
ఇదిగోండి కింద ప్యాంటుకు కూడా ఇస్తాడు. ఇవన్నీ కూడా మీకు నేరో ప్యాంట్స్ అండి, ఈ షరారాస్ కాదు, షరారా అది నైరా కట్లు కాదు, అది కాదు.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ నేరో ప్యాంట్స్ చూస్తున్నారు కదా. ఐటమ్ కూడా డిఫరెంట్ ప్యాంట్స్.
హ్మ్.
ఇదిగోండి ఫ్రీ సైజ్ బ్యాండ్లు ఇస్తాడు, డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఇచ్చాడు చూడండి.
చూడండి.
ఇది ఎల్ వాళ్ళకి సరిపోతుంది, ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే. విత్ హెవీ వర్క్ అసలు మొత్తం మనకి.
వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, Two five.
Two five? Okay. So, చాలా బావుందండి మొత్తం. ఆ దుపట్టా చూడండి అదిగో చెప్పానా చక్కగా ఐడియా ఉంటే ఇంకా.
దుప్పటా ఏదైనా అన్ని పెద్ద రెండున్నర మీటర్లు వస్తుంది.
హ్మ్.
చూసుకోండి ఎంత బాగుందో. వావ్!
దుప్పటాలన్నీ పెద్దవి వస్తాయి.
చక్కగా వీళ్ళు ఏంటంటే ఇంకా హెవీ దుపట్టా ప్రైస్కి మనకు ఓవరాల్గా పార్టీవేర్ dresses అయితే ఇస్తున్నారు. భలే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం చూడండి. కలర్స్ కూడా సూపర్ అవసరం. ఇయే కాదండి, ఇంకా చాలా కలర్ చార్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది.
వెరైటీ చాలా ఉంటుంది. జిమ్మీచూ వర్క్ చూడండి, మొత్తం కూడా హెవీ వర్క్.
ఫుల్ హెవీ ఇంకా. ఓకే, ఇది జిమిచూ అండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు ఇది జిమిచూ డ్రెస్ వస్తుంది. And with hangers work.
pant narrow pant వస్తుంది.
Okay, full contrast ఇది.
దుప్పటా కూడా వర్క్ వస్తుంది. దుప్పటా కూడా ఫుల్ వర్క్ అండి మొత్తం కూడా. వన్ సైడ్
ఇదిగో చక్క ఈవెన్ కార్నర్స్ చాలా బాగా హైలైట్ చేస్తారు చూడొచ్చు.
దుప్పటా కూడా వర్క్ వస్తుంది. ఇదిగోండి ఇలా.
బోత్ సైడ్స్.
ఇవన్నీ కదా టూ ఫైవ్ అండి,
ఓకే, జిమిచూ కూడా టూ ఫైవ్.
Two five.
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్స్ అనేవి చాలా ఉంటాయండి, వెరైటీస్ చాలా ఉంటుంది. మీకు శాంపిల్సే చూపిస్తున్నాం, అన్నీ చూపించలేకపోతున్నాం. సో అందుకని ఇదిగోండి, ఇది చూడండి, ఇది వెరైటీ బాగుంటుంది చూడండి, ఫుల్ హెవీ వర్క్.
ఓకే, మంచి లైట్ కలర్.
ఇదిగోండి చాలా బాగుంటుంది వర్క్ కానీ చాలా బాగుంటుంది.
అసలు వీడియో కన్నా డైరెక్ట్ వచ్చి చూస్తే నిజంగా సూపర్ అండి.
దీనికి షరారా వస్తుంది,
ఓకే, ఇదిగో దీనికి వచ్చేసరికి మీకు షరారా అయితే ఇస్తున్నారు.
షరారా వస్తుంది, షరారా ఘరారా. సో చూసారుగా ప్యాంట్ కూడా ఫుల్ వర్క్, ఫ్రంట్ బ్యాక్ మొత్తం వస్తుంది work.
ఓకే okay, so both side work.
neck మొత్తం Pant మొత్తం వర్క్ వస్తుంది ఇదిగోండి ఇట్లా. ఇది వచ్చేసరికి త్రీ థౌసండ్ పడుతుందండి, Three thousand పడుతుంది.
Three thousand. Okay,
ఇదిగోండి దుప్పటా చూడండి, దుప్పటా highlight.
full party wear collection అసలు భలే ఉన్నాయి.
ఇదిగోండి పార్టీ వేర్ Full heavy దుప్పటానే అవుతుందండి, కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు దుప్పటా అవుతుంది.
okay,
చూసారు కదా, దుప్పటా కూడా రెండున్నర మీటర్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా చూడండి, కింద కట్ వర్క్ వస్తుంది చూడండి, కట్ వర్క్ కూడా చూపించాను ఒకసారి.
డబల్ లేయర్ చాలా బాగుంది. ఇదిగో వచ్చి ఒక్కసారి.
ఇదిగోండి ప్యాంట్స్ కూడా చూడండి ఎలా వస్తుంది, కట్ వర్క్ అనేది ఎలా వస్తుంది చూడండి.
వావ్, చాలా బాగా.
ఇది కాల్చిందండి, కట్ వర్క్ అనేది కాల్చింది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, కాల్చింది అది,
ఓకే, అంటే మనకి వర్క్ తర్వాత ఇక్కడంతా కూడా ఇట్లా స్మోక్ చేస్తారు.
కాల్చి చేసింది అది. కట్ వర్క్ అనేది అట్లా రాదు, ఎలా పడితే అలా చేయరు వాళ్ళు. ఇది కట్ కాల్చి పెడతారనమాట.
ఓకే, చాలా డిఫరెంట్ అన్నమాట, భలే ఉంది.
సో ఇదిగోండి దానికి కూడా ప్యాంట్ కూడా ఇలా వచ్చేస్తుంది.
Same cut work concept.
ఇదిగోండి dupatta కూడా ఎన్ని పెద్దవి చెప్పాను కదా, దుప్పటా కూడా పెద్దది.
Okay,
ఇది కూడా అంతే అండి, త్రీ థౌజండ్ పడుతుంది.
okay, three thousand. So ప్రతిదీ మంచి వర్తబుల్ కలెక్షన్ అండి. చూసే కొద్దీ ఇంకా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది మనకి. Heavy party wear,
ఇప్పుడు పండగలు వస్తున్నాయి మేడం గారు, క్రిస్మస్ క్రిస్మస్ ఉంది, అలానే న్యూ ఇయర్ ఉంది, అలానే సంక్రాంతి ఉంది.
new year and Pongal ఇంకా.
సో పండగలకి మీకు హెవీ గ్రాండ్గా కావాలన్న వాళ్ళకి ఒకసారి మా షాప్ విజిట్ చేయండి, ఐటమ్స్ చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మన ప్యూర్ జార్జెట్స్, అన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ అండి.
ఓకే.
జార్జెట్స్లో కూడా ప్యూర్ జార్జెట్, సిల్క్ మిక్సింగ్ అండి. ఏంటంటే షిఫాను అలానే ఉంటుంది.
అవును.
జార్జెట్ అనేది ప్యూర్ ఫ్యాబ్రిక్. ఒకసారి చూడండి, మీరు ఒకసారి షాప్కి విజిట్ చేస్తే కూడా మీకు ఫ్యాబ్రిక్ చూపిస్తాను ముందు.
అసలు ఇది కూడా హ్మ్.
మీరు కొన్నా కొనకపోయినా ముందు షాప్కి విజిట్ చేయండి. షాప్ చూస్తే క్లాత్ అనేది జార్జెట్ ఉందండి, ఫ్యాబ్రిక్ అనేది జార్జెట్.
హ్మ్.
సో ప్యూర్లోని సో చూసుకోవచ్చండి.
డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి ఇందులో. ఇది
ఇంకా ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. ఇదెంత సార్ ప్రైస్ మనకి?
ఇది త్రీ ఫైవ్ పడుతుంది త్రీ ఫైవ్.
త్రీ ఫైవ్. సో ఇట్లా చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే చాలా చాలా కలెక్షన్.
ఇదిగోండి, ఇందాక చూపించిన ఐటమ్ ఇది pure Jimmy Choo, full designer, full design వచ్చిందండి.
అదిగో చూడండి, వన్ మోర్. okay. హుహు. ఓకే. సో ఒకదానిని మించి ఒకటైతే వస్తుంది. సో డిపెండ్ ఆన్ that మనకి ప్రైజెస్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందండి.
ఇది ఫోర్ థౌజండ్ పడుతుందండి, ఫోర్ థౌజండ్.
స్టార్టింగ్ ఫోర్ థౌజండ్. అసలు ఈ ఫ్లైట్ చూడండి ఎంత super.
చున్నీ కూడా బాగుంటుంది.
Okay. So self sequence వస్తుంది, మంచి షైనింగ్.
ఇదిగోండి,
ఇది ఫోర్ థౌజండ్ పడుతుంది.
ఇదిగోండి గ్రాండ్గా ఇంకా Full హెవీలో.
Okay, full heavy. So wedding special అట్లా రిసెప్షన్ పర్పస్ అలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీరు చక్కగా అయితే విజిట్ చేయండి.
ఇదిగోండి
సూపర్బ్ అయితే ఉంది. ఇది సార్ మనకి ఇది four four five four five.
four five అండి.
Okay. So next
ఇది ఒక ఐటమ్ ఇలా గ్రాండ్గా హెవీగా కూడా ఉంది. చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. చూడండి, షరారా ప్యాంట్
ఓకే, చక్కగా మిడిల్లో వస్తుంది. మళ్ళీ dupatta price
ఇది ఫోర్ సెవెన్ అలా అవుతుంది.
four seven. Okay.
ఇదిగోండి, ఇందులోనే
So next ఇంకొకటి అండి.
ఇది కోట్ అండి. ఇది coat వస్తుంది,
Over coat model. Okay.
Apple cut అంటారు కదా. సో బ్యాక్ బ్యాక్ ఎక్కువ వస్తుంది.
ఫ్రంట్కి ఇట్లా లెంత్ వస్తుంది. ఓకే.
ఇది యాపిల్ కటింగ్ అంటారు.
ఓకే.
దీనికి కొంచెం నేరో ప్యాంట్, ప్లాజో కాదు, షరారా కాదు, నేరో ప్యాంట్ వస్తుంది.
ఓకే.
దీనికి ఇన్నర్ కూడా వస్తుంది లోపల, ఇన్నర్ చున్నీ.
ఓకే.
సో ఇట్లా four piece, ఇది Four piece set ఇది.
Four piece. Okay.
So చూసారు, ఇందులో ఇదో ఇదొక ఐటమ్ సేమ్, ఇందులోనే ఇంకొక ఐటమ్ ఉంది. ఇదిగోండి, ఇది inner
Okay, over coat model వస్తుంది.
over coat స్టైల్లో. ఇది షరారా ఇన్నర్ అండ్ చున్నీ.
ఓకే.
ఇది కూడా ఫోర్ పీస్.
ఓకే.
ఇవన్నీ చూపించలేకపోతున్నానండి. సో
సో అసలు చాలా కలెక్షన్ అన్నమాట.
కలెక్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి.
మనం చూసుకుంటూ వెళ్తే only party wear collection videos తీయాలంటే మనకు ఒక టెన్ వీడియోస్ అయితే పడుతుంది మ్యాక్స్.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ అండి.
వావ్. ఓకే.
ఇది డబల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది. ఇదిగోండి షరారా మోడల్.
చాలా డిఫరెంట్ అన్నమాట. ఇట్లా మనకి రాజస్థానీ మోడల్ బాటమ్ అయితే వస్తుంది, కలంకారీ కాన్సెప్ట్.
ఇదిగోండి, చున్నీ కూడా గ్రాండ్గా,
ఓకే.
చున్నీ కూడా గ్రాండ్గా.
వావ్, సూపర్ అండి. అసలు ఒక దానిని మించి ఒకటి వచ్చింది కలెక్షన్ అయితే నిజంగా చాలా సూపర్ అయితే ఉంది. ఇది ఎలా సార్ ప్రైస్ మనకి?
ఇది వచ్చేసరికి ఫోర్ థౌజండ్ పడుతుంది.
ఫోర్ థౌజండ్. అసలు ఫుల్ హెవీ అండి దుపట్టా కానీ ఇది సూపర్ అయితే ఉంది. ఫోర్ థౌజండ్.
నేను అదే చెప్తున్నానండి, షాప్ విజిట్ చేస్తే ఐటమ్ అనేది వెరైటీస్ చాలా ఉన్నాయి. ఒకసారి షాప్ విజిట్ చేయండి, క్లాత్ అనేది ఫ్యాబ్రిక్స్ అనేది చూపిస్తాను. అట్లానే మీకు మన దగ్గర మెటీరియల్స్, టాప్స్, డ్రెస్సెస్ వెరైటీస్ అనేది అనేది ఒకసారి షాప్ విజిట్ చేస్తే ఐటమ్ చూపిస్తానండి. okay,
Okay sir. So ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.